Back to news. ఇక ఒంగోలులో మాక్ పోలింగ్ అంశంలో ఎన్నికల కమిషన్ తీరును తప్పుపట్టారు మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్. ఎన్నికల విషయంలో రేకెత్తిన అనుమానాలను నివృత్తి చేయాల్సి ఉందన్నారు. ఏపీలో 12.5% ఓట్లు అధికంగా పోల్ కావడం అంటే మాటలు కాదని, దీనిపై ఎందుకు విచారణ జరిపించకూడదంటూ ప్రశ్నించారు. ఇక ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల విషయంలో చంద్రబాబు ఎక్స్పర్ట్ అంటూ ఉండవల్లి వ్యాఖ్యానించారు. దేశంలో ఈవీఎంలకు వ్యతిరేకంగా మాట్లాడిన మొట్టమొదటి వ్యక్తి ఆయనేనంటూ గుర్తు చేశారు. ఇక ఈవీఎంలు తప్పు అని చెప్పింది చంద్రబాబేనంటూ పేర్కొన్నారు. ఇప్పుడు వస్తున్న అనుమానాలను క్లియర్ చేయాల్సింది కూడా చంద్రబాబేనంటూ చెప్పుకొచ్చారు. ఇక ఓట్ ఫర్ డెమోక్రసీ నివేదికలపై చర్యలు తీసుకోవాలని ఉండవల్లి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
నీతి ఆయోగ్ వాళ్ళు ఆర్టీఐ కింద అడిగితే రిప్లైలో 11 రాష్ట్రాల్లో తెలంగాణ కూడా ఉంది. నాకు ఇప్పటివరకు తెలియదు న్యూస్ ఇది. నిజంగా ఏమైనా జరిగిందా లేకపోతే నీతి ఆయోగ్ ఎందుకు రాస్తుంది స్పెషల్ కేటగిరీ స్టేటస్ అని? ఇది ఒక ఇష్యూ కూడా ఒక్కసారి ప్రభుత్వాలు చెక్ చేసుకోండి. మూడోది, మహారాష్ట్రకు చెందినటువంటి ఓట్ ఫర్ డెమోక్రసీ అనేది ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ ప్రకారం 12.54% ఏపీలో ఎక్కువ ఓట్లు లెక్కెట్టారని, పోలైన ఓట్లకి లెక్కెట్టిన ఓట్లకి 12.54% ఎక్కువ అని. 12.54 అంటే చిన్న విషయం కాదు. అలాగే పక్కన ఉన్న ఒరిస్సాలో 12.48 ఎక్కువ లెక్కెట్టారు అని అతను ఒక పెద్ద లిస్ట్ ఇచ్చారు. వాడు ఎవరి ఓట్ ఫర్ డెమోక్రసీ ఈ ఫుల్ సర్క్యులేట్ అవుతుంది. ఇది అబద్ధం అయితే వెంటనే దాన్ని బ్యాన్ చేయాలి, వెంటనే చర్య తీసుకోవాలి. ఆంధ్రాలో 12.54 ఎక్కువ పెట్టారని చెప్పి అంటున్నారు.